badvel పట్టణంలో గత 2 రోజులుగా సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి వీడియో, ఒక వృద్ధుడికి రేషన్ బియ్యం ఇవ్వలేదు అని వస్తున్నటువంటి వీడియో పైన స్పందించినటువంటి badvel Telugu Desam party incharge యువనేత రితీష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు badvel పట్టణ మున్సిపాలిటీ టౌన్ అధ్యక్షులు వెంగల్ రెడ్డి గారు, అలాగే 11వ వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున ఈ యొక్క స్టోర్ దగ్గరికి వచ్చి వారు మీడియాకి అంటే ఒక వివరణ ఇస్తున్నారు. గౌరవ badvel Telugu Desam పార్టీ ఇన్ఛార్జ్ యువనేత కె రితీష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ రోజున ఇక్కడికి వచ్చి వారు ప్రజలకు అనేది ఒక మీడియా ముఖంగా ఒక వివరణ ఇస్తున్నారు, అటువంటిది జరగలేదు అని. సో మనతో టీడీపీ సీనియర్ నాయకులు, మున్సిపాలిటీ అధ్యక్షులు గుర్రంపాటి వెంకటరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది. నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా badvel పట్టణంలో ఇవాల్టి రోజున మనం వార్డుకు రావడం అయితే జరిగింది. గతంలో మనం చూశాము, మన badvel pillodu YouTube channel తరపు నుంచి ఒక వీడియో అప్లోడ్ చేశాము. గౌరవనీయులైనటువంటి badvel ఆర్డీఓ ఏ చంద్రమోహన్ గారు 23వ తారీఖున శివానగర్లో ఉన్నటువంటి ఒక ఇంటికి రేషన్ పంపించారు. మనం ఆ రోజు ఆయనతో సంప్రదించడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, జూన్ నెల కోటా రేషన్ మేము మే నెలలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం వికలాంగులకు, 60 సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులకు వారి ఇంటి వద్దకే రేషన్ ఇస్తున్నామని. కానీ ఇవాల్టి రోజున ఇక్కడ అంటే ఒక వృద్ధుడికి అంటే రేపు నెల కోటా రేషన్ ముందుగానే ఇవ్వలేదు, అతను ఒక కాలినడకన తెస్తున్నాడు అని ఒక వీడియో అయితే మనం ఇవాళ రోజున చూడడం జరిగింది. ఏంటి అసలు ఆ వీడియో, ఏంటి అది, దాని యొక్క సమాచారం కనుక్కునేందుకు మనం ఇవాళ రోజున ఇక్కడ రావడమే జరిగింది. ఇక్కడ మనతో కొంతమంది నేతలు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. అన్న, అసలు ఏంటి ఇది, ఎందుకు రేషన్ ఇవ్వలేదు మీరు అతనికి? అంటే గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ముందుగానే ఇంటి వద్దకు తీసుకువెళ్ళి ఇమ్మనేటటువంటి రేషన్ని ఇవాళ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే సుధా గారు ఇక్కడికి రావడం, రేషన్ ఇవ్వడం లేదని చెప్పారు. అంటే ఏంది దానిపైన మీ యొక్క స్పందన ఏంటి?
సాక్షి ఛానల్లో వచ్చింది, మేము కూడా చూసినాము. దాన్ని మేము ఉదయం నుంచి కనుక ఎంఆర్ఓ ఆఫీసులో కానీ అన్నీ పరిశీలించినాం. అతను కార్డు నెంబర్ చూసినాం. కార్డు నెంబర్తో మండలంలో ఏ షాపులో కూడా అతను డెలివరీ కాలేదు ఇప్పటికీ. మరి అతను బత్తల రమణయ్య అనే అతను మడకలవారిపల్లి కాంచి తెచ్చుకున్నట్టు హైవే రోడ్డు నుంచి వచ్చినట్టు ఒక మూట పెట్టి, ఏదో ఒక మూట పెట్టి, అది రేషన్ మూట కాదు అది, అతన్ని తీసుకుపోయి అక్కడ మూట పెట్టి తీసుకుని ఒక వీడియో పెట్టేసి ఇక దివ్యాంగులకు ఇక్కడ నుంచి తెచ్చుకుంటున్నారు, ఇంటి దగ్గరికి ఇవ్వలేదని చెప్పేసి అది ఒక దుష్ప్రచారం అయితే చేయడం జరిగినది సాక్షి ఛానల్ వాళ్ళు. మరి వాళ్ళకు ఒకటి చెప్పుకుంటున్నాము, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వాళ్ళకి ఇవ్వాలా? గవర్నమెంట్ జీవో అనేది ఎప్పటి నుంచి ఎప్పుడు ఉంది? అది ఆర్డీఓ సార్ను ఎంఆర్ఓ సార్ను అడగండి. అది 26వ తేదీ నుంచి 1వ తేదీ వరకు వాళ్ళకి ఇవ్వాలా. ఈ రోజు ఎన్ని తేదీ? 7వ తేదీని మీరు పెట్టిండ్రు. మరి 7వ తేదీ ఎవరికి? పబ్లిక్ మామూలు రేషన్ కార్డు వాళ్ళకు వాళ్ళ ఇళ్ళ దగ్గర ఇస్తా ఉంటారు వాళ్ళు షాపు దగ్గర. మళ్ళీ అలాంటిది 26వ తేదీ ఈరోజు ఇప్పుడు పెట్టారు. అది ఎందుకంత పాత పెట్టేసి మీరు ఎమ్మెల్యే మేడం చేసుకొచ్చి అది ఒక హైలైట్ చేసుకుంటే చేసిన 2019 నుంచి 2024 వరకు హైలైట్ చేసి చేసి 11 వచ్చింది. మీరు ఇప్పటి నుంచి మళ్ళీ హైలైట్ చేసేసి 11 నుంచి 1కి వస్తారేమో, అది అర్థం కావడంలా. ఇలాంటి ప్రచారాలు ఎందుకు? ఓపెన్గా ఉండండి, డైరెక్ట్గా చెప్పండి, తప్పని చూపిండి ఏదన్నా ఉంటే. ఇట్లా దుష్ప్రచారాలు చేయడము, ఎమ్మెల్యే మేడం అయితే ఇట్లా ఉంటే ఎంకరేజ్ చేయదు, ఆమెకు తెలియదు. తప్పుడు ప్రచారం ఇవ్వడంతో ఆమె ఏదో నమ్మి వచ్చింది. మేడం గారు కూడా ఒకటి వినిపిస్తున్నాం, సుధా మేడం గారికి మీరు వాస్తవాలు చూడండి. సాక్షిలో వచ్చేటంత మాత్రం నిజం కాదు అది. సాక్షి ఛానల్ మీద కావచ్చు కానీ సాక్షి ఛానల్ వచ్చినంత మాట నిజం కాదు అది. ఆయన్నే అడగండి. ఈ రోజు మేము 1వ తేదీ 11వ వార్డులో మారుతమ్మ నగర్లో 1వ తేదీ ఇక్కడ అనామతగా షాప్ పెట్టినాం. ఎందుకు పెట్టినామంటే మేము మొన్న డోర్ టు డోర్ సుపరిపాలన అడుగులో భాగంగా రావడంలో మేము రితీష్ రెడ్డి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ప్రజలు మాకు ఇక్కడ నుంచి డీలర్షిప్ మడకలవారిపల్లి పోయి తెచ్చుకోవాలంటే ఇబ్బందిగా ఉంది, మాకు కొన్ని సమస్యలు ఉండదు, లేడీస్ పోవాలంటే మాకు కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయని చెప్తే ఆయన ఆ రోజు ఏం చెప్పిండు, ఇది ఒక మడకలవారిపల్లి నుంచి దీన్ని డివైడ్ చేసేసి ఒక షాపు దీన్ని తయారు చేసిండ్రు. చేసిన తర్వాత దీన్ని ఇంటర్వ్యూ పిలిచిండ్రు, ఎగ్జామ్ రాసిండ్రు, అన్ని అయిపోయిన తర్వాత హైకోర్టులో ఈ సివిల్ చెప్పల మీద ఒక కోర్టులో పడిన తర్వాత దీన్ని కొన్ని రోజులు బ్రేక్ పడింది.
అదండి మనతో గౌరవ badvel మున్సిపాలిటీ టీడీపీ అధ్యక్షుడు వెంగళరెడ్డి గారు. ఆయన ఒకే ఒక మాట అంటున్నారు, ఎప్పుడు ఇస్తారు రేషన్, ఏ టైంలో ఇస్తారు, ఆ టైం కనుక్కోండి, డేట్ కనుక్కొని రండి. మామూలుగా అయితే అది ఇచ్చేది 20 తారీఖు తర్వాత, ఇటువంటి వీడియోలు దుష్ప్రచారాలు నమ్మొద్దు అని ఆయన మనతో చెప్పడమే జరిగింది. ఇక్కడ మరొక తెలుగుదేశం పార్టీ నాయకులు మనతో కొప్పరపు ప్రభాకర్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, అసలు ఏం జరిగింది యొక్క రేషన్ కోటా, రేషన్ బియ్యంలో?
ఈ నిన్నటి దినం మనం చూసినటువంటి ఫేక్ వీడియోలను ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందిగా కోరుకుంటూ, ఇట్లాంటి వాళ్ళు దివ్యాంగులు ఎవరికైనా ఇబ్బంది పడిన వాళ్ళకు అంతో ఇంతో సాయం చేసే వాళ్ళకు కూడా వాళ్ళ చెరుపు చేసి ప్రతి నెల అతను ఏదైనా అడిగినప్పుడు 5 కిలోలో 10 కిలోలో ఎవరో ఒకరు హెల్ప్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప, ఈ ప్రజలకు ఇబ్బంది పెట్టే తప్ప వాళ్ళు లబ్ధి పొందేది ఏమీ లేదని తెలియజేస్తారు.
ఇక్కడ మనతో మరొక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నా పేరు శంకర్ రెడ్డి.
అన్న, ఏంటి అసలు ఎందుకు ఈ విధంగా అంటే, మనం గతంలో కూడా సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా రితీష్ రెడ్డి గారు ఇక్కడికి రావడం, డోర్ టు డోర్ వారు ఆ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. అంటే ఎందుకు ఇలా, ఏ విధంగా ఎందుకు ఇలా చేస్తున్నారు అనే దాని మీద మీ యొక్క భావన ఏ విధంగా అనేది?
ఈ నెల 1వ తేదీ నుంచి రితీష్ రెడ్డి గారి అన్న సూచనల మేరకు డీలర్ పాయింట్ ఇక్కడే పెట్టడం జరిగింది. ఆ బద్దాల సంటే అనే ఇంటి అతని 100 మీటర్ల దూరంలో ఉంది. అతను జస్ట్ 100 మీటర్ల దూరం వస్తే డీలర్షిప్ ఉంది. కానీ వైసీపీ వాళ్ళు, సాక్షి ఛానల్ వాళ్ళు ఫేక్ వీడియోలు ప్రచారం చేసి పాత వీడియో తీసుకుని వచ్చేసి 5 కిలోమీటర్లు నడిచినట్లు ఎన్ని అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ మానుకొని సుధా మేడం గారు కూడా ఎంక్వైరీ చేసి ఇది అబద్ధమా నిజమా అని చేస్తే కనుక్కుంటే బాగుంటుందని తెలియజేస్తాం.
మనతో ఇవాళ రోజున ఇదే అంశంపై కూటమి ప్రభుత్వంలో ఉన్న badvel Bharatiya Janata party అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య గారు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అంటే ఏం జరిగింది, ఎలా, ఏ విధంగా, మీకేమైనా దీనిపైన అవగాహన అనేది?
గత ప్రభుత్వంలో ఈ గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకాన్ని మన ప్రధానమంత్రి మోదీ గారు చేయడం జరిగింది. అయితే కొన్ని ఏండ్లుగా ఉచితంగానే బియ్యం ఇస్తున్నారు. ఇటువంటి ఫేక్ వీడియోలు పెట్టి చాలా బాధాకరంగా ఉంది ప్రజలందరికీ. చూసిన వాళ్ళందరూ ఎప్పుడో వాళ్ళకు 1వ తారీఖు ముందే ఇచ్చేసిండ్రు కదా, కానీ ఈయన 5వ తారీఖు 6వ తారీఖు మళ్ళీ ఈ వీడియోలు పెట్టడం ఏందని ఇప్పుడు మీడియా వచ్చేసింది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి సెల్ ఉంది. ఏం చెప్పినా మనం తప్పుగా చెప్తే గిన వాళ్ళను ఇంకా వాళ్ళను చెడు ఉద్దేశంతో భావిస్తారు కానీ మంచిగా ఎవరికి చూడరు. దయచేసి వైసీపీ పాలనలో ఉన్న వాళ్ళు కూడా మీరు ఏదైనా ఉంటే గినా తప్పు చేసి ఉంటే గినా మీరు ప్రతిపక్షంలో ఉండగా చెప్పొచ్చు. కానీ ఫేక్ వీడియోల ద్వారా లేదంటే 1వ తారీఖు ఆయనకు ఇచ్చేసినా కూడా ఇవ్వనట్టుగా దుష్ప్రచారం చేయడం వల్ల వాళ్ళే ఇబ్బందులు పడతారు తప్పక ఏముండదు. ఈ విషయాన్ని గమనించుకొని సుధా మేడం గారికి చాలా మంచి పేరు వాళ్ళ ఆయన తరపున కొంచెం మంచిగా ఉంది. కానీ అది కూడా పోగొట్టుకొని రాబోయే రోజుల్లో వాళ్ళు చెడ్డపడొద్దని నేను దయచేసి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను.
గతంలో కూడా మనం ఒక ప్రెస్ మీట్ లో చూశాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. రేషన్ షాపులు గతంలో నెలలో 2 రోజులు 3 రోజులు ఉంటే ఇప్పుడు అలా కాదు, మేము ఈ నెలలో 15 రోజుల వరకు మీరు ఎప్పుడైనా సరే రేషన్ స్టోర్ దగ్గరకు వచ్చి రేషన్ తీసుకోవచ్చు. అలాగే కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సలహాలు ఆయన ఆదేశాల మేరకు స్టోర్లో మేము ఇంకా మరిన్ని వస్తువులు కూడా పెట్టి ప్రజలకు నిత్యావసర సరుకులు అతి తక్కువ ధరలో కూడా మేము అందించేందుకు మా యొక్క కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది అని చెప్పడమే జరిగింది. కానీ ఇటువంటి వదంతులు ఎవరైనా సరే మీరు ఏదైనా ఉంటే మీ దృష్టికి వచ్చినా కూడా ఎంఆర్ఓ ఆఫీసుకు కానీ ఆర్డీఓ గారికి కానీ మీరు కూడా ఈ యొక్క కంప్లైంట్ అనేది చేస్తే వాళ్ళు తక్షణమే తగు చర్యలు తీసుకుంటారు. అంతేగాని ఇటువంటి దుష్ప్రచారాలు నమ్మవద్దని మనతో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చెప్పడం అయితే జరిగింది. సో చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ badvel pillodu.
అందరికీ నమస్కారం. నిన్న సాక్షి గ్రూప్లో కానీ సాక్షి ఛానల్లో కానీ దివ్యాంగులకు బియ్యము మలకలవారిపల్లి కాంచి తీసుకొని వచ్చినట్టు ఒక హైవే రోడ్డు మీద ఒక మూట పెట్టి దాన్ని ఒక ఫోటో తీసి ఒక హైలైట్ చేసినారు. వాళ్ళు ఇంకా మార్పు రాలేదు వాళ్ళ ఛానళ్ళకి కానీ వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళ నాయకులకు కానీ. మరి అతను ఈ నెలలో ఇంతవరకు రేషన్ తీసుకోలేదు. కూటమి ప్రభుత్వము 26వ తేదీ నుంచి 1వ తేదీ వరకు దివ్యాంగులకు ఇంటి దగ్గర పోయి వాళ్ళు బీమా చేర్చమని మాకు ఉంది గవర్నమెంట్ ప్రకారము. మరి 26వ తేదీ రాలేదు, వాళ్ళ ఛానల్లో పెట్టింది 8వ తేదీ 7వ తేదీ పెట్టేసింది. మరి అంటే వాళ్ళు ఎప్పుడు తప్పుడు ప్రచారాలు ఇవ్వడమే వాళ్ళకి అలవాటు అయిపోయి 2024లో వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చింది. మరి గతంలో కూడా 33వ వార్డులో అనా అభివృద్ధి లేదు కూటమిని వాళ్ళు చెప్పడం జరిగిందంటే, మరి ఎస్సీ కాలనీ మీద ప్రేమ లేదు కూటమి ప్రభుత్వానికని వాళ్ళు గతంలో కనుక సాక్షి ఛానల్ ఇవ్వడం జరిగింది. మరి 3.5 సంవత్సరం నుంచి ఏ పాలక వర్గం ఉంది ఈడ? వైసీపీ పాలక వర్గం ఉందా, కూటమి పాలక వర్గం ఉందా? మరి ఎస్సీ కాలనీ మీద అంత ప్రేమ అనేది ఉంటే మీరు ఎందుకు ఆడ టీడీపీకి కౌన్సిల్ గెలిచినారని చెప్పేసి ఒక 50,000 మీ తీర్మానంలో చేసి పెట్టినారు అక్కడ.
33వ వాళ్ళ బంగపాలెంలో కానీ దిగువపాలెంలో కానీ మీరు పెట్టినారా? మీరు పెట్టినట్టు ఏమైనా నిరూపిస్తారా? మరి అదే రామాజీనగర్లో ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు సుధా మేడం గారు ఉన్నట్టు ఆమె కులస్తులు ఆమె ఏరియాలో 1 లక్ష రూపాయలు ఏమన్నా కానీ ఆ రోడ్లు చూడండి, ఎస్సీ కాలనీ, ఫాతిమా నగర్ చూడండి, అదే మరి ఎన్జిఓ కాలనీ చూడండి, సుందరయ్య కాలనీ చూడండి. మరి ఆ కాలనీలో ఎందుకు అంత డెవలప్ చేసినారు? ఈ కాలనీలో శివానగర్ కానీ ఎందుకు చేయలేకపోతున్నారు అంటే అక్కడ మీ స్వార్థం కోసము, మీ ఆదాయాల కోసము, మీ స్థలాల కోసము అక్కడ రోడ్లు పెట్టి డెవలప్ చేసినారు. ఈ రోజు ఎస్సీల కాలనీ అంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఈ రోజు 10 కోట్ల వరకు మేము ప్రపోజల్ పంపించినాం. రితీష్ రెడ్డి అన్న ప్రతి ఒక్క వార్డుకు 10 లక్షలు 20 లక్షలు ప్రపోజల్ పంపించినాం. రేపు 5-6 రోజుల్లో టెండర్లు కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క వార్డులో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే జరుగుతుంది. మరి ఈ రోజు రైస్ మీద కనుక మీరు ఇంత కకృతపడి ఇంత దిగజారి మీరు రాజకీయాలు చేస్తున్నారంటే అది మాకు అర్థం కావడం లేదు. మరి పాత వీడియోలు ఫేక్ వీడియోలు పెట్టడం జరిగింది. మరి ఎమ్మెల్యే మేడం సుధా మేడం గారు అందరికీ అపారమైన గౌరవం ఉంది. ఆమె మేడం గారు కనుక ఇట్లాంటి పాతయా ఏమైనా ఒకసారి గమనించి మీరు విజిట్ చేస్తే బాగుంటుందని కనుక మేడం గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఇలాంటి వీడియోలు అన్నా ఇప్పటికైనా సాధించుకుంటే 2029లో అన్నా మీకు ప్రతిపక్ష హోదా రావచ్చు అని మేము చెప్పుకుంటున్నాము. మళ్ళీ ఇట్లాంటివే పెట్టుకుంటా పోతే అంటే ఒక సింగిల్ నెంబర్ రావచ్చు అనుకుంటున్నాం మేము కనుక. ప్రజలను ఒకసారి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏ రకంగా ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారో చూడండి. ఒకసారి పింఛను మీరు పెంచాలంటే 1000 రూపాయలు పెంచాలంటే మీకు 5 ఏళ్ళు పట్టింది. మా కూటమి ప్రభుత్వం పెంచాలంటే ఒక నెలలోనే నీకు పాత 3 నెలల్లో ఈ నెల కలిసి ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం. ఈరోజు స్త్రీలకు బస్సు ఫ్రీ, గ్యాస్ ఫ్రీ, ఇన్ని పథకాలు మేము అమలు చేస్తా ఉంటే ఈరోజు పోలవరం కానీ అమరావతి కానీ ఇవన్నీ పరుగులు తీస్తా ఉంటే రాష్ట్రం అంతా ఒకవైపు చూస్తా ఉంటే మీకు అనేది సాక్షి ఛానల్కు ఎన్ని కనపడవు. కాబట్టి మీరన్నా ఇప్పుడన్నా మేలుకోవాలని చెప్తున్నాం. మరి సుధా మేడం గౌరవంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇట్లాంటి ఛానల్ ఇట్లాంటి రిపోర్ట్ చూసి మీరు రాగాకండి మేడం, మీరు ఒకసారి రిపోర్ట్ తెప్పించుకోండి. ఇది పాతదా ఏమైంది? ఇప్పుడు మీరు నిన్న విజిట్ చేసిన మనిషి ఈ ఇయర్కు ఏ మండలంలో కానీ ఏ షాపులో కానీ ఈ ఇయర్కు అతను రేషన్ తీసుకోవాలా? అతను కార్డు నెంబర్ కొట్టండి, రేషన్ డెలివరీ అయిందా లేదా కనుక ఒకసారి చూడండి మేడం. మీరు చూసి మీరు వచ్చే బాగుంటది. మీరంటే అందరికి అభిమానము. ఇలాంటివి చూడగాకనే కానీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయన సొంత ఊరు కాలువపల్లె, ఆయనకి ఇవ్వాలంటే కాలపల్లె ఇవ్వాలా. అతను ఏమంటే ఇట్లా మారుతమ్మ నగర్లో ఉంటాడు. మారుతమ్మ నగర్లో ఉంటే మడకలవారిపల్లి పోతే 100 మీటర్ల దూరంలో పోతే అక్కడ ఇంకా 5 కేజీలు ఎగస్ట్రా ఇచ్చి అతనికి 26 తేదీ నుంచి రావాల్సి ఉంటే ముందే మాకు ఇబ్బంది అంటే అక్కడ ఉండే డీలర్ మానవత్వంతో ముందుకిస్తున్నారు. మేము 1వ తేదీ నుంచి ఇక్కడే మార్తమ్మ నగర్లోనే వాళ్ళ ఇంటికి 50 మీటర్ల దూరంలో డీలర్షిప్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మార్తమ్మ నగర్ వాళ్ళంతా కలగా ఇక్కడే వచ్చి ఈ నెలకు కోటా తీసుకున్నారు. మరి అతను పోయి అక్కడికి ఎందుకు తీసుకుంటో ఏమైతే మాకు తెలియదు. ఈ నెల అతను కార్డు నెంబర్ మీద మీరు విజిట్ చేయండి, డీలరు ఓపెన్ అయిందో లేదో ఎక్కడ తీసుకుందో లేదో మీకు తెలుస్తుంది. ఈ ఇయర్ మేమైతే ఈ రోజు ఎంఆర్ఓ ఆఫీస్ గారు అంతలా వెరిఫై చేసినాం. అతను అయితే ఏ రకంగా డెలివరీ కాలేదు, తీసుకోలేదు అతనైతేను. మరి మీరు అట్లాంటి వాటి మీద మీరు స్పందించడం కనుక మీకు అది మీకే వదిలిస్తున్నాం మేడం. మరి మీరు ఒకసారి మీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది మీరే పరిశీలించుకోమని ఇట్లాంటి తప్పుడు ప్రచారాలకు నాంది పలకాలని.
శివపార్వతి డీలర్ ఉంది, ఆమె దగ్గర నిన్న బద్దల సంటే అనే అతను ఒక ఫేక్ వీడియో పెట్టి సాక్షి ఛానల్ వాళ్ళు తీసుకొని బియ్యం తీసుకున్నట్లు అంతా ఫేక్ ప్రచారం చేశారు.
2025.
సుధా మేడం గారు కూడా ఎంక్వైరీ చేయకుండా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అతని ఇంటికి 50 మీటర్ల దూరంలోనే పాయింట్ ఉంది, డెలివరీ పాయింట్, డీలర్షిప్ పాయింట్ ఉంది. అక్కడ ప్రతి 26వ తేదీ తర్వాత ప్రతి నెల 26వ తేదీ అతని ఇంటికి పోయి ఎత్తుకుపోయి రేషన్ డీలర్ ఇస్తాను. కానీ నిన్న ఎక్కడ తీసుకోకుండానే తీసుకున్నట్లు పాత వీడియో, ఫేక్ వీడియో తీసుకొచ్చి సాక్షి ఛానల్ వాళ్ళు ఇక్కడ వైసీపీ లీడర్స్ అబద్ధ ప్రచారం చేసినారు. అదంతా ఎవరు నమ్మకండి. ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు బుద్ధి తెచ్చుకొని.
ఈరోజు మీడియా ముఖంగా 11వ వార్డు ఒక తెలుగుదేశం కార్యకర్తగా, ఒక సభ్యునిగా తెలియజేయడమనగా, ఇక్కడ మడకరవారిపల్లి దగ్గర శివపార్వతి అనే 2025 షాప్ నెంబర్తో డీలర్షిప్ కొనసాగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క సభ్యునికి బియ్యం ఇస్తూ 11వ వార్డులో ఈ దూరపు జనాభా రీత్యా, ప్రజల జనాభా రీత్యా ప్లస్ ఈ 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నందువల్ల ఈ సమస్యను రితీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మేము కార్యకర్తలుగా ఆయన దాన్ని పరిశీలించి ఇటీవల ఈ ఒక నెల నుంచి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటి సెంటర్ పాయింట్లో పెట్టి ఆ పాయింట్ను అందరికీ ప్రజలకు అందే విధంగా బియ్యాన్ని సక్రమంగా అందించు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మా వార్డులో బియ్యం అనేది పంపకం జరుగుతుంది. దీన్ని ఈ దుష్ప్రచారం చేసేదానికి సాక్షి మీడియా ద్వారా కొందరు దుష్ట శక్తులు వ్యక్తిగత ప్రయోజనాల కోసము దాన్ని ఎప్పుడో ఫేక్ ఫోటో తీసుకొని దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం మీద చెడ్డ పేరు తెచ్చే విధంగా చేయాలని వాళ్ళు పేపర్ ఎందు మీడియా ఎందు ఆ విధంగా ప్రచారం చేయడం కరెక్టు. అందులో మేము ఆ ఎవరినిచ్చేదానికి ఆ వ్యక్తి బొజ్జల సంటయ్య అనే వ్యక్తికి వస్తే ఆ వ్యక్తిని కూడా దాచిపెట్టి అతన్ని లేకుండా కూడా ఇక్కడ చేసినందుకు దానికి ఆ సాక్షి మీడియాకి చెల్లు ఆ విధానము. కాబట్టి దీన్ని ఒక 11వ వార్డులో వ్యక్తిగా, సభ్యునిగా, నేను కూడా కార్డు హోల్డర్గా కూడా చెప్తున్నాను, ఇక్కడ ఎలాంటి అసౌకర్యం కానీ బియ్యం తీసుకోవడం వల్ల కానీ దివ్యాంగులకు కానీ అందరికీ కూడా సక్రమంగా జరుగుతుంది. కాబట్టి ఆ సాక్షి మీడియా వాళ్ళు ఇలాంటి ఫేక్ వార్తలను తగ్గించి సరైనటువంటి వేలు నడుచుకుంటే సమాజానికి మీడియా అనేది సమాజానికి మేలు చేసే విధంగా ఉండాలి. కానీ ఇటు అడ్డ అసత్య ప్రచారాలు చేసి మీరు చెప్పినంతట్లోనే ప్రజలు నమ్మే వాళ్ళు ఎవరు లేరండి. కాబట్టి తెలుసుకొని నిజమైన తర్వాత అయినా మీరు నిజమైన వార్తలు రాయగలరని ఇది ఎమ్మెల్యే మేడం గారు కూడా దృష్టికి పోయినందువల్ల ఆమె కూడా దీన్ని ఇవ్వన్న కోరి మళ్ళీ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వగలరని మనవి చేసుకుంటూ సాక్షి మేడం తెలియజేస్తున్నట్టు. నా పేరు పెరుగు వెంకటయ్య.